అశ్ ashwin అన్న ఎప్పుడు ఓన్లీ క్రైమ్ థ్రిల్లర్స్ లేదంటే రాజుగారి గది అంటే ఈ జోనర్లోకే ఎందుకు వెల్ వెళ్తున్నారు అనుకోవచ్చు అన్న? అంటే సేఫ్ సేఫ్ జోన్ అనుకోవచ్చా?
ఈ సినిమా చూసారా మీరు?
నేను చూశాను అన్న.
కదా, ఇందులో క్రైమ్ థ్రిల్లర్ ఎక్కువ ఉందా లేకపోతే కాన్సెప్చువల్ ఉందా?
థ్రిల్లర్ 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 ఉంది.
ఆహా, నేను అడుగుతున్నా ఎక్కువ కాన్సెప్ట్ నీకు ఏది ఉంది అని అంటున్నా.
అంటే స్టోరీ లైన్ బాగుందన్న.
నేనేమంటున్నానంటే హండ్రెడ్ పర్సెంట్ ఒక సినిమా అన్నాక ఒక ఫైట్ ఉంటుంది, లేకపోతే ఒక థ్రిల్లింగ్ ఎలిమెంట్ ఉంటుంది, ఒక సర్ప్రైజ్ ఉంటుంది, ఒక లవ్ ఉంటుంది, అన్నీ ఉంటుంది. బట్ నేను గత సినిమాలతో పోల్చుకుంటే ఏదైతే హిడింబా సినిమా చేశానో, హిడింబా తర్వాత ఈ సినిమాలో ఎస్పెషల్లీ నా క్యారెక్టర్ వేరియేషన్ ఉంది. అట్ the same time నేను ఒక పక్కింటి అబ్బాయిలా కనబడ్డాను. అట్ the same time ఒక యూనిక్ కాన్సెప్ట్, నేను ఇందాక ఏదైతే డాగ్ కాన్సెప్ట్ అన్నానో అదొక యూనిక్గా అనిపించి నేను ఒప్పుకున్నా. నేను ఆ కాన్సెప్ట్ నచ్చి నేను థ్రిల్లింగ్ ఎలిమెంట్లో ఎంతసేపు ఉన్నానన్నది నేను చూసుకున్నా. మిగతాది ఏంటి అనేది పక్కన పెడితే నాకు బాగా నచ్చిన అంశమే మీరు ఏదైతే మీరు అందరూ ఇంటర్వెల్ ట్విస్ట్ చాలా బాగుంది అదిరిపోయింది అన్నారో, ఈ ఆ మాట అనిపించుకుంటానికి కాదు ఒప్పుకున్నా. యాక్చువల్గా మేము ఇద్దరం కూడా డిస్కస్ చేసుకున్నాం, డార్లింగ్ థ్రిల్లింగ్ ఎలిమెంట్ ఏంటంటే సార్ అసలు మీ పార్ట్ కాదు కదా సార్ అది, మీకు ఇంటర్వెల్ తర్వాత నుంచి మీకు దాంట్లోకి తెలియకుండా ఎంటర్ అవుతారు కదా అనేటప్పటికి I felt okay. ఇంకొక మాట మెయిన్ ఏంటంటే తప్పే ఉంది, ఒకవేళ థ్రిల్లింగ్ చేసినా కూడా తప్పే ఉంది. కొంతమంది నన్ను రాజుగారికి అది ఫోర్ చేయమంటున్నారు, మళ్ళీ ఇప్పుడు చేస్తే ఇప్పుడు చెయ్యాలా వద్దా మనోహర్ అడిగాడని ఆలోచించాలి.
అంటే కమర్షియల్ సినిమా సైడ్ ఎందుకు వెళ్ళట్లేదు
రా రమ్ పంపించు డార్లింగ్, నాకు మంచి స్క్రిప్ట్ పంపించండి, కమర్షియల్ సినిమా, కమర్షియల్ ప్రొడ్యూసర్ని, కమర్షియల్ డైరెక్టర్ని కాదని నేను అనట్లేదు. అంటే నాకు వచ్చిన స్క్రిప్ట్స్లో ఒక మంచి స్క్రిప్ట్ చేయాలి. ఏదన్నా చే మన స్క్రిప్ట్ చూసి అరే భలే ఉంది స్క్రిప్ట్, ఇది బాగుంది, భలే చేశాడు, మంచి మంచి పాయింట్ ఎంచుకున్నాడు ashwin అని అనుకుంటే చాలు.
మీ?